Hi friends, good morning. భయం లేని బ్రతుకు నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు TSA కృష్ణమూర్తి గారు, చదువుతున్నది Karuna Sirimani. భయం లేని బ్రతుకు. నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. నా ఆలోచన చెదరక మునిపే ఓ ఫోన్ కాలు మా ఇంటిల్లిపాదిని భయాందోళనలకు గురి చేస్తూ, ఇక మా నాన్నగారే అన్నారు, వెళ్ళిరా, వెళ్ళి చూడు, ఈ వయసులో నేను ఎక్కడికి రాలేను, జాగ్రత్తగా వెళ్ళి కాస్త ఎడంగానే ఉండి ఏదైనా చెయ్యి. వెంటనే బయలుదేరాను. మోటార్ సైకిల్ మీద 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న చెంగల్రాయపురం కేసి. చెంగల్రాయపురంలో ఉన్న నా తమ్ముడి పెద్ద కుమారుడు ఏదో డిన్నర్కి వెళ్ళి వచ్చాడట. ఫలితంగా ఈ తమ్ముని ఇంటిల్లిపాదికి పాజిటివ్ వచ్చేసిందిట. నేను వెళ్ళేసరికి మా అన్నయ్య కూడా వచ్చేశాడు. ముందుగానే వచ్చిన నా చిన్న తమ్ముడు వారి రిపోర్ట్లన్నీ సేకరించి చకచకా ప్రభుత్వ ఆసుపత్రిలో ఒకే హాల్లో ఎదురెదురుగా ఉన్న 2 పడకలు సంపాదించగలిగాడు. గవర్నమెంట్ ఆసుపత్రిలోనా అంటూ మా అన్న అనుమానిస్తుంటే మా చిన్న తమ్ముడు మాకు బాగా అర్థమయ్యేలా వివరించాడు. ప్రభుత్వ ఆసుపత్రులలో వాస్తవానికి చాలా మంచి సేవలు అందుతున్నాయి. హై డోసులు, స్టెరాయిడ్స్ లాంటివి ఆత్రపడి అప్లై చేయకుండా వీలైనంత సరైన మోతాదులతో ఇవ్వవలసిన విధంగా ఇస్తూ నయం చేస్తున్నారు. ఈ విషయం మీద సరైన అవగాహన లేక డబ్బున్న వాళ్లతో పాటు మధ్యతరగతి ప్రజానీకము ప్రైవేటు ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏమాత్రం సెకండ్ రిస్క్ లేని వైద్య సేవలు ఎన్ని రోజులు ఇవ్వాలో అన్ని రోజులు మాత్రమే ఇవ్వబడతాయి. వాడు అలా చెప్పగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా నా తమ్ముడు, మా మరదలు వెళ్ళి పెద్ద ఆసుపత్రిలో, ప్రభుత్వ పెద్ద ఆసుపత్రిలో ఎదురెదురుగా ఉన్న మంచాల మీదకు చేరిపోయారు. మిగతా వారికి ప్రభుత్వ ఆసుపత్రిలో, కోవిడ్ సెంటర్లలో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఎక్కడ బెడ్స్ ఖాళీ లేవు. తిరుపతికి పంపబడుతున్న రోగులతో పాటు మా తమ్ముని పెద్ద కుమారుణ్ణి, వాడి భార్యను ప్రభుత్వ వాహనంలో పంపేశారు వారి ఇద్దరు పిల్లలతో పాటు. అదృష్టవశాత్తు వారికి తిరుపతి తిరుమల దేవస్థానం పర్యవేక్షణలో నడుస్తున్న శ్రీనివాసం కోవిడ్ సెంటర్లో 2 గదులు ఇవ్వబడ్డాయట. మా తమ్ముడు చిన్న కుమారుడికి, వారి భార్యకు కోవిడ్ కిట్స్, మందులు ఇచ్చి హోమ్ క్వారంటైన్లో ఉంచారు. మొత్తం సహకారం ప్రభుత్వ పరంగానే లభ్యమైంది. చాలా వరకు లాడ్జీలు మూతబడ్డాయి. చివరికి ఎలాగో ఒక మధ్యతరగతి లాడ్జీలో ఒక గది దొరికింది మాకు. ముగ్గురం ఎక్స్ట్రా బెడ్ వేయించుకుని సర్దుకుని ఆ రాత్రి గడిపేశాము.
ఇక మీరు ఇక్కడ ఉండి చేయగలిగింది ఏమీ లేదన్నా. ఈ వయసులో మీరు ఇక్కడ అవస్థలు పడ్డం ఎందుకు? నేను ఇంకో 2 రోజులుండి మంచి చెడ్డ చూస్తాను, మీరు ఊర్లకు వెళ్ళండి అన్నాడు మా చిన్న తమ్ముడు. మేం చేయగలిగింది కనిపించలేదు. వెళ్ళి ఎవరిని చూడ్డానికి వీల్లేదు, అనుమతించరు. తెల్లవారుజామున వచ్చిన పేపర్ వ్యాను తిరిగి వెళ్తుంటే అందులో మా అన్నయ్యని ఎక్కించి మా తమ్మునికి చెప్పవలసిన విషయాలు చెప్పి మోటార్ సైకిల్ ఎక్కి ఘటోత్కచపురానికి బయలుదేరాను. కొన్ని విషయాలలో సెల్ ఫోన్లు అందిస్తున్న సేవలు వెలకట్టలేనివి. వెళ్ళి కళ్ళతో చూడలేకపోయినా రోజుకు 2-3 పర్యాయాలు మా తమ్ముడు కుటుంబీకులందరినీ పలకరిస్తూ వారి ఆరోగ్య పరిస్థితులను తెలుసుకోగలిగిన సౌకర్యం లభ్యమైంది మొబైల్ ఫోన్ల ద్వారా. ఇక్కడంతా బాగానే ఉందన్నా, మంచి మందులే ఇస్తున్నారు, ఆహారం కూడా చాలా మంచిగానే ఉంటుంది. ఎటొచ్చి ఇంత పెద్ద హాలుకు ఒక్కటే నీళ్ళ గది, అది మాత్రం కాస్త ఇబ్బందికరంగా ఉంది. అడ్జస్ట్ అయిపోతున్నాం కష్టమైన, అది తప్పితే ఇంకే ఇబ్బంది లేదు. ఇప్పుడు జ్వరం లేదు, దగ్గు చాలా వరకు తగ్గిపోయింది ఇద్దరికి, వాసన రుచి తెలుస్తున్నాయి అంటూ చెప్పుకొచ్చాడు నా తమ్ముడు మూడవ రోజే. బావా, ఇక్కడ ఇద్దరు ముగ్గురికి రాత్రులందు దగ్గు చాలా ఎక్కువగా ఉంది. ఫ్యాన్ల గాలికి మాకంతా ఏమైనా అవుతుందేమోనని డాక్టర్ని అడిగితే ఆయన నవ్వేసి, మీకు కొత్తగా వచ్చే ప్రమాదం ఏమీ లేదు, అయినా మంచానికి మంచానికి మధ్యన ఇంతింత దూరం ఎందుకు పెట్టారనుకుంటున్నారు అన్నాడు. అది ఒక్కటే భయంగా ఉంది బావా, కామన్ బాత్రూంకు అలవాటు పడ్డానికి ప్రయత్నిస్తున్నాము అంటూ చెప్పుకొచ్చింది మా మరదలు. తిరుపతి శ్రీనివాసంలో ఉన్న మా తమ్ముని కుమారుడికి కాల్ చేస్తే, ఇక్కడ చాలా సౌకర్యంగా ఉంది బాబాయ్, నాకు బాబుకు ఒక గది ఇచ్చారు, నా భార్యకు పాపకు పై ఫ్లోర్లో గది ఇచ్చారు, సౌకర్యాలన్నీ చాలా బాగున్నాయి. అయితే వాళ్ళని మేము మమ్మల్ని వారు చూసుకోవడానికి కుదరదు. సెల్ ఫోన్లు ధైర్యాన్ని ఇస్తున్నాయి. మా గదుల్లో around the clock hot water facility, మంచి మందులు, టానిక్లు, మంచి భోజనాలు, పండ్లు, ఒక రకమైన రాజభోగం అనుభవిస్తున్నాం అంటూ చెప్పుకొచ్చారు వాడు వాడి భార్య. హోమ్ క్వారంటైన్లో ఉన్న వాడి తమ్ముడికి ఫోన్ చేస్తే, స్పీడీ రికవరీలో ఉన్నాం బాబాయ్, మా అత్తగారి ఇంటి నుండి ఫుడ్ వస్తోంది, మిగతా ఏం కావాల్సిన ఫ్రెండ్స్ తెచ్చి గుమ్మం దగ్గర ఉంచి మాట్లాడి వెళ్తున్నారు అంటూ చెప్పుకొచ్చాడు. వాడి భార్య కూడా ధైర్యంగానే మాట్లాడింది. నా తమ్ముడు కుటుంబాన్ని గూర్చిన దిగులు, భయం కొంతమేర తొలగిపోయింది మాకు.
9 రోజుల తర్వాత నెగిటివ్ వచ్చి నా తమ్ముడు మరదలు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇల్లు చేరుకున్నారు. అదృష్టవశాత్తు అప్పటికే ఇంట్లో ఉన్న ఇద్దరికి నెగిటివ్ వచ్చేసింది. 11 రోజుల తర్వాత మా తమ్ముడు కుమారుడు ఫోను, బాబాయ్ రేపు మమ్మల్ని ఇంటికి పంపించేస్తారట, అందరం ఫుల్ సేఫ్, రేపు సాయంకాలానికి ఊరు చేరిపోతాం. అదృష్టవశాత్తు వారందరికీ పూర్తిగా నయమైపోయినా నెల రోజుల పాటు వారి ఊరికేసి వెళ్ళలేం మేము, భయం తప్పదు కదా. నెల రోజుల తర్వాత పెద్ద కారు ఏర్పాటు చేసి మా తల్లిదండ్రులను, మా అబ్బాయిని, మా కోడల్ని, నా శ్రీమతితో సహా చెంగల్రాయపురం పంపించాను. నేను పిల్లల దగ్గర ఇంట్లోనే ఉండిపోయాను. పెందలాడే వెళ్ళిన మా వాళ్ళు నా తమ్ముడు కుటుంబాన్ని పరామర్శించి రాత్రి వరకు వారితోనే గడిపి తిరిగి వచ్చారు. వారం రోజులు గడిచాయో లేదో మా బావగారి నుండి ఫోను, రేపు ఉదయాన్నే మీ అక్కయ్యను బెంగళూరు తీసుకెళ్తున్నామంటూ. అదేమిటి అన్నాను అయోమయంగా. వారం రోజులుగా బాగోలేదు, ఇక్కడేం గుణం కనిపించడం లేదు, చెప్పలేదేం? ఏం చెప్పేది, ఇది కాస్త ఆ జబ్బాయే, అందున రోజు రోజుకు తగ్గిపోయినట్లే కనిపించి ఇప్పుడు ఒక్కసారిగా తిరగబెట్టింది. నాకు అర్థమైంది. రాత్రి పెద్ద కారు మాట్లాడించుకుని మర్నాడు తెల్లవారుజామున కుటుంబం మొత్తం బయలుదేరాము. మేము బావగారు రామకృష్ణాపురం చేరుకుని దారి తెలుసుకుంటూ వనితా హాస్పిటల్ చేరుకునేసరికి అక్కయ్యను అంబులెన్స్ ఎక్కిస్తున్నారు. బావగారు ఆయన తమ్ముడు వెంట వెళ్తున్నారు. అమ్మకు, నాన్నగారికి, నా శ్రీమతికి, నాకు గబగబా సర్జికల్ గ్లౌజులు, డబుల్ మాస్కులు తొడిగి తను తొడుక్కుని అంబులెన్స్ దగ్గరకు వెళ్ళిపోయాడు మావాడు. మేము పిల్లలిద్దరినీ డ్రైవర్ పర్యవేక్షణలో ఉంచి అక్కయ్య దగ్గరకు చేరుకున్నాము. నాన్నగారు ఆశాజనకంగా అక్కయ్యకు బావగారికి ధైర్యవచనాలు చెప్తుంటే అక్కయ్య ఏడవడం మొదలుపెట్టింది. అది చూసి మా అమ్మ, నా శ్రీమతి ముగ్గురు కన్నీరు కారుస్తుండగానే అంబులెన్స్ స్టార్ట్ అయ్యి వారిని తీసుకుని కదిలి వెళ్ళిపోయింది. ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు ఏదైనా జరిగినా, ప్రాణహాని సంభవించినా ఆసుపత్రి వారు బాధ్యులు కాదు అన్న చందంగా బావగారి వద్ద సంతకం తీసుకుని 2 లక్షలు అడ్వాన్స్ పుచ్చుకున్నాక అక్కయ్య కార్పొరేట్ ఆసుపత్రి వారు అడ్మిట్ చేసుకున్నట్లు తెలిసింది. వారం రోజుల పాటు వైద్యం జరిగాక వెంటిలేటర్ మీదకు వెళ్లాల్సిన అవసరం లేకుండానే ఒడ్డున పడింది. అక్కయ్య అక్కడ మరో 4 రోజులకు క్షేమంగా డిశ్చార్జ్ అయింది. ఎట్టొచ్చి అక్కడ మా బావగారి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఖర్చు తగిలింది. దేశంలో రోజు రోజుకి పరిస్థితి దిగజారిపోతుంది. ప్రారంభ దశలో రోజుకు 60 నుండి 70 కేసులు నమోదై ఉండగా 5 నెలల్లోనే విజృంభించి వీరవిహారం చేస్తూ రోజుకు 80,000 నుండి 90,000 వరకు ప్రతిరోజు నమోదవుతున్న స్థాయికి పెరిగిపోయింది. ఉద్యోగులు ఎక్కువ మంది వ్యాధి బారిన పడుతుండడం వల్ల చాలా ప్రభుత్వ కార్యాలయాలు తాత్కాలికంగా మూతపడుతున్నాయి. కొన్ని పోస్ట్ ఆఫీసులు, బ్యాంకులు కూడా కొన్ని రోజులు పనిచేయడం మానుకుంటున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే కాక కోవిడ్ సెంటర్లుగా తాత్కాలికంగా ఏర్పాటు చేయబడ్డ కోవిడ్ సెంటర్లన్నింటిలో, అనుమతించబడిన ప్రైవేట్ ఆసుపత్రులన్నింటిలో ఎక్కడ బెడ్స్ దొరకని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మా ఊరికి కేవలం 100 కిలోమీటర్ల దూరంలో ఆశాజనకంగా ఉన్న తిరుపతిలోని ఆసుపత్రులు, తిరుమల తిరుపతి దేవస్థానం పర్యవేక్షణలో ఉంటున్న కోవిడ్ సెంటర్లన్నింటిలో ఇదే పరిస్థితి. భారతదేశంలోని పెద్ద ఆలయాలలో ఒకటైన తిరుమల ఆలయం తెరవబడిన తరువాత దాదాపు 30 మంది పూజారులకు కోవిడ్-19 సోకి ఆసుపత్రుల పాలయ్యారంటే ఈ వ్యాధి ఎంత వేగంగా విస్తరిస్తుందో తెలుస్తోంది. పూజారులంటే పేదవారి కిందే లెక్క. వారిలో చాలామంది వద్ద వేద విద్య, వేద అధ్యయనం తప్ప ఇతర ఆస్తిపాస్తులు ఉండవు. తక్కువ జీతాలు, ప్రసాదాలు కాక ఇతర ఆదాయాలు, వనరులు నిజానికి ఉండవు. అలాంటి వారికి ఎంత కష్టం, ఆ కుటుంబాలకి ఎంత నష్టం. ఆ సంఖ్య తరువాత పెరుగుతూ దేవస్థానం ఉద్యోగులకు కూడా విస్తరించింది. ఏదో ఒక అదనపు కలిగిన వారి మాట అటుంచితే దేశంలోని నిరుపేద, పేద, దిగువ మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి కుటుంబీకుల జీవితాలను అతలాకుతలం చేసేస్తుండడం దారుణమైన విషాదం. ఇక ఆసుపత్రిలో రోగులకు చోటు దొరకని మాట అటుంచితే శ్మశానాలలో సైతం ఆ పరిస్థితి ఏర్పడుతోంది. శవాలు క్యూలో నిరీక్షించాల్సి వస్తోంది. కొన్ని కొన్ని చోట్ల భయంతో శవాలను తీసుకువెళ్లకుండా ఆసుపత్రుల్లోనే వదిలేస్తున్నారు. చిరునామాలు ఉన్న శవాలు సైతం అనాథ శవాలైపోతున్నాయి. కొన్ని చోట్ల వైద్యులు, ఇతర సిబ్బంది కూడా కరోనా కాటుకు గురై అక్కడికక్కడ మరణిస్తున్నట్లు తెలుపుతున్న వార్తలు భయోత్పాతాన్ని కలిగిస్తున్నాయి. ఎట్టకేలకు సంవత్సరం ఆఖరి దశకు చేరుతుండగా మరణ మృదంగ నాదం కాస్త తగ్గుముఖం పట్టింది. ఏడాది ముగుస్తోంది. ఇక ఈ మహమ్మారికి కాలం చెల్లినట్లేనని ప్రజలంతా భావిస్తూ ఆశలు పెంచుకుంటున్నారు. వైద్యులు, పరిచారికలు, ఆరోగ్య కార్యకర్తలు, రక్షక భటులు, రెవెన్యూ ఉద్యోగులు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. కేసులు తగ్గుముఖం పడుతుండడం వల్ల కొద్దో గొప్ప ఆశాజనకమైన పరిస్థితి. మొత్తానికి అత్యంత ఆనందంగా ప్రారంభమైన 2020వ సంవత్సరం లెక్కలేనంత మంది అర్ధాయుష్కులను, సంపూర్ణ ఆయుష్కులను కూడా మింగి నీళ్లు దాగి దాదాపు కోటి కోవిడ్-19 కేసులను చూసి మూటగట్టుకుని సాగిపోయింది. ఆనందరేఖలు ఇకనైనా తారసపడతాయా అని ఎదురు చూస్తూ భయం భయంగానే విషాద ఛాయల మధ్య ముగిసింది. 2021 జనవరి 1వ తారీఖు నాడు తారలాడుతున్న విషాద రేఖల మధ్యన నూతన సంవత్సర వేడుకలు బాగా స్తబ్దుగా జరిగాయి. నిష్క్రమించిన వారి జ్ఞాపకాలను నెమరేసుకుంటూ కొందరు స్వీట్లు, కేకులు పంచుకుని తీపి తిన్నామనిపించుకున్నారు. గుళ్ళు, గోపురాలకు, చర్చిలకు వెళ్లేవారి సందడి చాలా తక్కువగా కనిపిస్తున్నది. బంధువులను, మిత్రులను, ఆత్మీయులను కోల్పోయిన వారు ఒక కంట విషాదాశ్రులను, తాము జీవించి ఉండగలిగినందుకు మరో కంట ఆనంద బాష్పాలను రాల్చుకుని కాస్త ఊరడిల్లారు.
పోయిన వారు పోగా కోవిడ్-19 కూడా కాలగర్భంలో కలిసిపోతుంది. ఇక దాని భయం ఉండదని అనుకోగలిగిన కొందరు ఆశావాదులు తమ వాళ్ళందరికీ ధైర్యం నూరిపోస్తున్నారు. భయం తెలియని కొందరు కుర్రకారు సంగతి సరే సరి, మాస్కులైనా లేకుండా రాత్రంతా మోటారు సైకిళ్ళ మీద పోలీసులు కంటపడకుండా జల్సాగా తిరిగి ఉదయం నుండి పండుగ సందడి మొదలు పెట్టేశారు. మళ్ళీ చక్కెర వ్యాధిగ్రస్తులు సైతం కొందరు చచ్చేది నిజం, బతికేది అబద్ధం అంటూ మనసుల్లో మాత్రం ఇక మనకేం ఢోకా ఉండదు అనుకుంటూ స్వీట్లు కేకులు లాగించేశారు. అప్పటికి రక్తపోటు సమస్యలున్న వారిలో కొందరు ఆయేహ మనకేం కాదనుకుంటూ మందు మాకులు తృప్తిగా లాగించేశారు. వారందరి మాట అలా ఉంచితే వాస్తవానికి నిరాశ, నిస్పృహ, ఉదాసీనత ఎక్కువ మంది మనుషుల్లో కనిపించింది. నూతన సంవత్సర ప్రారంభ దినాన ఆకలి, దారిద్ర్యం బాగా ఎక్కువయ్యాయి. చాలా చోట్ల లక్షలాది మంది తాము చేస్తుండిన గౌరవప్రదమైన ఉద్యోగాలకు దూరమయ్యారు. వెళ్ళగలిగిన వారు తమ తమ స్వస్థలాలకు తరలిపోగా, పోలేకపోయిన వారు సరైన పనులు లేక, అసలు పని పాటలే దొరకక త్రిశంకు నరకంలో పడిపోయారు. ఇళ్లల్లో పాచి పనులు చేసేవారికి సైతం పనులు లేని పరిస్థితి. ఫ్యాక్టరీలు, కార్ఖానాలు, మండీలు ఎప్పుడు తెరుచుకుంటాయో తెలియని అయోమయ స్థితిలో లక్షలాది మంది నిజానికి భయంకరమైన నిరాశాజనకమైన స్థితి. కన్నయ్య ధైర్యం చేసి ఆ రాత్రి 9 గంటలకు తమ ఇంటి కాంపౌండ్లో దూరం దూరంగా 7 కుర్చీలు వేయించి దోమలు కుట్టకుండా మందు పిచికారీ చేయించి మమ్మల్ని ఆహ్వానించాడు. మా చేతులకు శానిటైజర్ మాత్రమే వేశాడు. సింక్రనైజర్ స్ప్రే చేయలేదు. అందరం కూర్చున్నాక మా మధ్యన ఖాజా హుస్సేన్ కుర్చీ ఖాళీగా కనిపిస్తూ మమ్మల్ని అందరినీ బాధించింది. అతని జ్ఞాపకార్థం, అతని ఆత్మశాంతి కోసం అతని పేరిట గౌరవప్రదంగా ఆ కుర్చీని వేయించాడట కన్నయ్య. పని మనిషి వేడి బాదం పాలు తెచ్చి మాకందరికిచ్చి ఒక గ్లాసు ఖాళీగా ఉన్న కుర్చీలో ఉంచి వెళ్ళిపోయింది. చల్లని చలిగాలిలో వెచ్చటి వేడి బాదం పాలు గొంతు దిగుతుంటే గమ్మత్తుగానే ఉంది. అయితే ఆ చిరు అనుభూతిని భగ్నం చేస్తూ కన్నయ్య ఓ మాట అన్నాడు నూతన సంవత్సర ప్రారంభ పర్వదినాన. అతి త్వరలో సెకండ్ వేవ్ ప్రారంభమవుతుందట. అది మరింత తీవ్రంగా ఉంటుందని, పరిస్థితి చాలా క్రిటికల్గా మారుతుందని, మరణాలు చాలా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందని, అందువల్ల మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు మా అబ్బాయి. అతడు చెప్పిన విషయాలను గురించి నేను వార్తల్లో చదివాను, న్యూస్లో విన్నాను కూడా. అయినా ఎక్కడో ఎన్నో సముద్రాలకు అవతల ఉన్న ఈయన గారి కుమారుడి పలుకులను ఈ మచ్చనాలిక కన్నయ్య సెలవిచ్చాడంటే అది ఖచ్చితంగా జరిగిపోతుందనేది నా భయం, ప్రగాఢ విశ్వాసం. గత సంవత్సరం అయితే it's a small beginning అంటూ అతడు సెలవిచ్చిన నాటి నుండి ఏడాది పొడుగునా జరిగినవన్నీ మర్చిపోగలిగినవేనా? చచ్చాంపో అన్నాను. చచ్చిపోతే ఎలా? బతికి ఆ జబ్బును ఓడించి వెనక్కి తిరిగి రావాలి కదా.
ఓడించి వెనక్కి తరమాలి కదా అన్నాడు కన్నయ్య. అతని నోటి నుండి అంత మంచి వాక్కు వినిపించాక అమ్మయ్యా బ్రతికాన్రా దేవుడా అనుకుని ఊరడిల్లాను. తర్వాత కాసేపు ఖాజా హుస్సేన్ జ్ఞాపకాలు నెమరేసుకున్నాము. ఆపై రాత్రి 11 గంటల వరకు సాగిన మా సంభాషణల్లో అన్ని గత సంవత్సరపు అనుభవాల మీదే సాగి ఈ ఏడు ఈ జబ్బు రూపు మాసిపోగలదు అన్న భావనతో ఆశాజనకంగా ముగిశాయి. జనవరి 1వ తారీఖు నాడు మేము ఆరుగురం ఆశించినట్లుగానే మొత్తానికి కోవిడ్-19 భీకర తరంగం కాస్త మందగించింది. కరోనాపై భారతదేశం విజయం సాధించిందని సాక్షాత్తు భారత ప్రధాని మంత్రే ప్రకటించేశారు. అంతేకాకుండా దేశంలో పెద్ద ఎత్తున వ్యాక్సిన్లు తయారు కాబోతున్నాయని, ఇతర దేశాల్లో కూడా వ్యాక్సిన్ సరఫరా చేయగలమని సెలవిచ్చారు. దాంతో ప్రజల్లో ధైర్యం ప్రబలింది. యువతరంలో ఎక్కువ మంది మాస్కులు తీసి అవతల పారేయడమే కాక భౌతిక దూరం కూడా ఇక అవసరం లేనట్లుగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. కాస్త పెద్దవాళ్ళు సైతం రొమ్ము విరుచుకుని తిరుగుతుండడం మాకందరికీ ఆశ్చర్యం కలిగింది. బస్సు, రైలు ప్రయాణాలు పెరుగుతున్నాయి క్రమంగా. సినిమాలు, షికార్లు. మొత్తానికి నేను మా ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి ప్రతిరోజు లైబ్రరీకి 1-2 గంటలు వెళ్ళి రావడానికి, డైలీ నీడ్స్ తక్కువ పడినవి ఏవైనా కావాలంటే బజారుకు వెళ్ళి రావడానికి వెసులుబాటు పొందాను. లైబ్రరీ బాగా సేఫ్గానే ఉంది. అంత పెద్ద గ్రంథాలయానికి రోజు నాతో కలిసి 5-6 కన్నా ఎక్కువ రావడం లేదు. పైగా గ్రంథాలయాలకు నూతన గ్రంథాలు ఏవి కొనుగోలు చేయడం లేదు. చాలా పత్రికలు అయితే తమ ప్రచురణలను ఆపేశాయి. అందువల్ల గ్రంథాలయానికి వెళ్ళడం, శానిటైజర్ చేతులకు వేయించుకుని మాస్క్తో కూర్చుని అందుబాటులో ఉన్న పేపర్లు, పత్రికలు తిరగేయడం, వచ్చేటప్పుడు నా మెంబర్షిప్ కార్డు మీద నుంచి కార్డు మీద మంచి ఆంగ్ల పుస్తకము తెలుగులో తీసుకుని తెలుగు నవలో తీసుకుని రావడం, తిరిగి రావడం అంతే. బజారుకు వెళ్ళే పని చాలా అరుదుగానే తగులుతోంది. ఏమిటి రాజారావు మన ప్రభుత్వాలు? వాళ్ళు చూస్తే జనవరి 14 నుండి కుంభమేళాకు అనుమతి ఇచ్చేశారా? ఈ మేళా ఏప్రిల్ చివరి దాకా సాగబోతోంది. వీళ్ళు చూస్తే కనీసం ఫోన్ చేయడం లేదు. కోవిడ్-19 మళ్ళీ విజృంభిస్తే సమాజానికి ఎంత ప్రమాదమో ఎవరూ ఆలోచిస్తున్నట్లు లేదు అన్నాడు కన్నయ్య ఆక్రోశంగా. నిజమే, అయితే మనలాంటి వారు చేయగలిగింది ఏముంటుంది అన్నాను నిరుత్సాహంగా. ఎవరి ఆలోచనలతోనూ ఎవరి ఆక్రోశాలతోనూ సంబంధం లేకుండా కుంభమేళ జరిగిపోతోంది. పైగా పెద్దలు పిల్లలు కూడా కరోనా నిబంధనలు ఖాతరు చేయకుండా నడుచుకుంటున్నారు. మళ్ళీ కరోనా కేవలం సంఖ్య శరవేగంగా నమోదవడం మొదలైంది. Once again it's also a small beginning అన్నాడు కన్నయ్య.
మీరు అలా అనకండి మహాప్రభో, ప్రపంచం మునిగిపోతుంది అన్నాను కంగారుగా. ప్రపంచం మాట ఏమిటో కానీ మన దేశం, అందున మన రాష్ట్రం ఖచ్చితంగా కోవిడ్-19లో మునిగిపోవడం ఖాయం అన్నాడు. ఖచ్చితంగా అదే జరుగుతూ వచ్చింది రోజుల మీదే. గత సంవత్సరం ఇదే కాలానికి వందల సంఖ్యలో ఉండిన రోజువారీ కేసులు ఇప్పుడు వేలల్లో, పదివేలల్లో నమోదవుతూ లక్ష మార్కును దాటిపోవడానికి ప్రయత్నిస్తున్నాయి. వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చిన మధ్యలో సృష్టించబడిన వదంతుల వల్ల వ్యాక్సిన్ తీసుకోవడానికి చాలామంది ప్రజలు నిరాసక్తత చూపడం వల్ల వినియోగింపబడుతున్న వ్యాక్సిన్లో కొంతమేర వృధా అవడం కూడా జరిగింది. ఈ అత్యవసర సమయంలో కొంతమేర వ్యాక్సిన్ విదేశాలకు పంపబడింది. దేశంలో కరోనా రెండవ దశ గత సంవత్సరం కన్నా చాలా తీవ్ర స్థాయిలో విజృంభించి కేసు నమోదులు అతి తక్కువ వ్యవధిలో కోటి మార్కును దాటి రెండవ కోటి కేసు ఎగబడుతున్నట్లు కనిపించేసరికి ప్రజల్లో భయం ప్రారంభమై వ్యాక్సిన్ కోసం పరుగులు తీయడం మొదలుపెట్టారు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా అప్పటికే దేశంలో వ్యాక్సిన్ కొరత ఏర్పడింది. గత సంవత్సరం కన్నా చాలా వేగంతో వ్యాధి విస్తరించడం వల్ల ప్రభుత్వ ఆసుపత్రుల్లో తాత్కాలికంగా ఏర్పాటు చేయబడుతున్న అనేక కోవిడ్ సెంటర్లలో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కడా కూడా పడకలు ఖాళీ లేని పరిస్థితి. ఆక్సిజన్ నిల్వలు నిండుకుని దారుణమైన కొరత ఏర్పడటంతో ఆ కారణంగా కూడా వందల సంఖ్యలో మరణాలు జరిగిపోతున్నాయి. స్టిరాయిడ్స్ వినియోగం కూడా ఎక్కువ అవుతున్నట్లు వినికిడి. వందల సంఖ్యలో డాక్టర్లు, ఇతర వైద్య సిబ్బంది మరణించడం జరిగిపోయింది. కోవిడ్-19 కేసుల నమోదులో ప్రపంచ పటంలో పై పైకి ఎగబాకిన భారతదేశ ప్రభుత్వం ప్రపంచ దేశాల విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. దప్పిక కలిగినప్పుడు బావి తవ్విన చందంగా విమానాల ద్వారా అత్యవసరంగా పెద్ద స్థాయిలో ఆక్సిజన్ను, ఇతర మందులను, వ్యాక్సిన్ను తెప్పించుకోవడం ప్రారంభించింది. ఈ ఆశాజనకమైన చర్యల ద్వారా మరణాల రేటు తగ్గుముఖం పట్టింది. నూతన కేసుల సంఖ్యలో కూడా తగ్గుదల కనిపించింది. కానీ ఆలోపే ఆసుపత్రిలో శవాలు గుట్టలు పడ్డం, అంత్యక్రియల కోసం శవాలు క్యూలో గంటల తరబడి, రోజుల తరబడి కూడా ఎదురు చూడడం, అనాథ శవాలు తీసుకువెళ్లేవారు లేక మార్చురీలలో మగ్గిపోవడం, గంగానదిలో లెక్కలేనన్ని శవాలు తేలియాడడం లాంటి అనేక వార్తలు, దృశ్యాలు దినపత్రికల్లో, టీవీలలో, సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. అంత్యక్రియలు విస్తరించడానికి భయపడి శవాలను ఇంటి ముందు ఉంచుకున్న వారికి, ఆసుపత్రిలోనే ఉంచేసిన వారికి అండగా నిలుస్తూ కులమతాలకు అతీతంగా కొందరు యువకులు దాదాపు ప్రతి ఊర్లోనూ ముందుకొచ్చి శవాలకు అంత్యక్రియలను నిర్వర్తించడం చేస్తున్నారు. కొన్ని స్వచ్ఛంద సంస్థల తాలూకు మనుషులు కూడా ముందుకు వచ్చి అనాథ శవాలకు అంత్య సంస్కారాలు చేయడం మొదలు పెడుతున్నారు. ప్రాణభయం పట్టుకున్న మనుషులు ఇప్పుడు వ్యాక్సిన్ వేయించుకోవడానికి ఎగబడుతున్నారు గుంపులు గుంపులుగా. అయితే సరిపడా వ్యాక్సిన్ అందుబాటులోకి రావడం లేదు. ప్రపంచంలో అతి ఎక్కువ కోవిడ్-19 కేసులు కలిగిన దేశంగా భారతదేశం రెండవ స్థానంలో నిలుస్తుండడంతో మొత్తానికి భయానకమైన వాతావరణమే కొనసాగుతుంది దేశం మొత్తం మీద.
మొత్తానికి నాలోనూ భయం. అందుకే ఇంటికే పరిమితమయ్యాను. ఓ రోజు ఉదయాన్నే లైబ్రరీ అసిస్టెంట్ ఫోన్ చేశాడు. సార్, 10 రోజుల పాటు లైబ్రరీ మూసివేస్తున్నాం, శ్రమపడి ఇంత దూరం రాకండి అంటూ. అదేమిటి? లైబ్రేరియన్ సార్కు అటెండర్కు కరోనా పాజిటివ్ వచ్చింది. ఒకరు బెంగళూరుకు, మరొకరు కడపకు వెళ్ళారు. ట్రీట్మెంట్ కోసం లైబ్రరీ మొత్తం డిజిన్ఫెక్షన్ చేశాక ఇన్ఛార్జ్ వస్తారట, అంతవరకు తీయరాదని చెప్పారు. సరే బాబు, నేను కూడా 3 రోజులుగా రావడం లేదు కదా, ఈ పరిస్థితులు చూస్తుంటే భయం వేస్తుందన్నాను. అదృష్టవంతులు సార్, మీరు రాకపోవడం మంచిదైంది, నేను కూడా హోమ్ క్వారంటైన్లో ఉన్నాను అంటూ ఫోన్ పెట్టేశాడు అతడు. లైబ్రరీకి వెళ్ళిన ప్రతిసారి అతను నవ్వుతూ పలకరించేవాణ్ణి. పైగా ప్రతి ఏటా గ్రంథాలయ వారోత్సవాలలో గ్రంథాలయ ఉద్యమాలను గూర్చి, గత చరిత్రలో ఆ ఉద్యమాల కోసం పాటుపడ్డ మహనీయులను గూర్చి, గ్రంథాలయాలు సమాజానికి చేస్తున్న సేవలను గూర్చి ప్రసంగించేవాణ్ణి. అందుకే జ్ఞాపకం ఉంచుకుని నన్ను హెచ్చరించాడు అతడు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథని ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.